భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో టీచర్లు అందుబాటులో లేరని నిరసన తెలియజేస్తున్న విద్యార్థులకు మద్దతు తెలిపిన తుడుం దెబ్బ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లిలో కస్తూర్బాగాంధీ బాలికల పాఠశాలలో విద్యార్థులకు విద్యను బోధించే టీచర్లు పదో తారీఖు నుండి సమ్మెలో ఉండటం వల్ల విద్యార్థులకు ఎలాంటి క్లాసులు జరగడం లేదు. అందువల్ల విద్యార్థులు అందరూ కలిసి పాఠశాల ఆవరణంలో నిరసన వ్యక్తం చేశారు. నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థులకు తుడుం దెబ్బ నాయకులు మద్దతు తెలియజేశారు. వారు మాట్లాడుతూ టీచర్లు చేస్తున్నటువంటి సమ్మెకు ప్రభుత్వం స్పందించాలి. పాఠశాలలో పరీక్షలు టైం టీచర్లు అందుబాటులో లేకపోవడం వల్ల విద్యార్థుల చదువులు ఆగమవుతున్నాయని, తక్షణమే ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు టీచర్లు అందుబాటులో ఉండేలా చూడాలని తుడుం దెబ్బ జిల్లా నాయకులు డిమాండ్ చేశారు.
స్టడీ అవర్స్ కూడా ఉండట్లేదు. డ్యూటీలో ఒక మేడమే ఉంటున్నారు. మేము ఇంకా హాస్టల్లోనే ఉండాల్సి వస్తుంది, బయటికి కూడా రావట్లేదు.
ఓకే.
ఈరోజు గేమ్స్ ఉండాలి, గేమ్స్ కూడా వెళ్ళలేదు. మేడమ్స్ లేకపోతున్నారు. మాకు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేవి.
కాబట్టి కంపల్సరీగా టీచర్స్ అది.
టీచర్స్ కావాలి.
వాయిస్ వచ్చింది.
ఓకే.
అంతే మామూలు.
My name is M Uma Maheshwari. I'm studying first M P C. మాకు మేడమ్స్ టెన్ డేస్ నుంచి రావట్లేదు, ఎందుకంటే ధర్నా వల్ల. మేడం వాళ్ళందరూ అటు వెళ్తున్నారు, మా క్లాసెస్ కూడా జరగట్లేదు, స్టడీ అవర్స్ ఉండట్లేదు. మాకు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాయి, మార్చి పై నుంచి ఎగ్జామ్స్. మాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మా అంతటికి మేమే బయటకు వచ్చి మా మేడమ్స్ కోసం ధర్నా చేస్తున్నాం. మాకు మేడం మా మేడమ్స్ని కావాలి, మా క్లాసెస్ అన్నీ జరగాలి.
We want classes.
We want teachers.
We want teachers.
We want classes.
We want classes.
We want teachers.
We want teachers.
We want classes.
We want classes.
We want teachers.
We want teachers.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం మరి అన్నపురెడ్డిపల్లి మరి హెడ్ క్వార్టర్ ఇక్కడ కస్తూర్బా మరి విద్యాలయం ఉన్నది. గత పది రోజుల నుంచి మరి టీచర్లు స్ట్రైక్ చేస్తున్నారు. పిల్లల చదువులన్నీ ఆగమైపోతున్నాయి. పది రోజుల నుంచి కనీసం స్టడీ అవర్లు జరగట్లేదు, క్లాసులు జరగట్లేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళకి మా తరఫున మద్దతు తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నాం, ఏదైతే టీచర్స్ వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి, పిల్లల బతుకులు బాగు చేయాలి, వీళ్ళకి టీచర్లు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.